సార్ అన్నగారు నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మీ పేరు సార్?
కందుల దేవరాజు అండి, పదో number booth incharge.
ఏంటి సార్ క్యాడర్? Okay sir, ఇప్పుడు చూసుకుంటే chandrababunaidu గారు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం పూర్తయింది సార్. ఎలా ఉంది కూటమి ప్రభుత్వం, chandrababunaidu గారి పరిపాలన ఎలా అనిపించింది?
సూపర్గా ఉంది. గత ప్రభుత్వం కంటే ఇప్పుడు ఆయన ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటా ప్రతి ఒక్కరు ఆ మన్ననను పొందుతా ఫస్ట్గా మరి ఏదైతే ఆయన ప్రకటించాడో సూపర్ సిక్స్ హామీల్లో పెన్షన్ పథకాన్ని ఒక్కసారి సంవత్సరానికి రెండు యాభై రెండు యాభై పెంచుకుని వెళ్ళే గత ప్రభుత్వాన్ని ఏమర్చి మరి వెయ్యి రూపాయలు ఏకంగా పెంచి నాలుగు వేలు పెన్షన్ చేసి మరి అవ్వాతాతల కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఆయన ఏదో బూటకపు మాటలు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన బూటకపు మాటలు వాటన్నిటిని కూడా ఏనే పటాపంచలు చేసి మరి ఎవరైతే ఆయన అనుకున్నాడో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ హామీ కింద పెన్షను ఇచ్చేశాడు. రెండో హామీ కింద మరి అన్నా క్యాంటీన్లు తెరిపించి మరి కార్మికులు ఎంతమంది అయితే కష్టపడుతున్నారు, మరి ఉండి లేక ఆ మధ్యకాలంలో అయితే ఇసుక లేక కొరవచ్చి పాపం మరి ఎంతో ఇబ్బందులు పడ్డ వాళ్ళందరూ కూడా ఇవాళ కడుపు నిండా భోజనం చేసి హ్యాపీగా ఉంటున్నారు. మూడవ పథకం కింద మరి ఇప్పుడు తల్లికి వందనం అనేదాన్ని ఆయన అమలుపరిచాడు. మరి గత ప్రభుత్వంలో అయితే ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కరికే అమౌంట్ వేసేవాళ్ళు. పదిహేను వేలు అన్నది కూడా మరి రెండు వేలు వెయ్యి రూపాయలు తగ్గించి మరి ఆ పదమూడు వేల రూపాయలు వేసేవాళ్ళు. అది కూడా గత ప్రభుత్వంలో సంక్రాంతి టైంలో వేయటం వల్ల మరి అన్ఎక్స్పెక్టెడ్గా అను అనుకూలమైన టైం కాకుండానే వేసాడు ఆయన. ఆయనైతే మరి ఆ సంక్రాంతి మూమెంట్లు వేసినప్పుడు వాళ్ళ అవసరాల కోసం ఉపయోగపడినాయేమో కానీ ఇప్పుడైతే ప్రజెంట్ మరి మన బాబు గారు కరెక్ట్ ఇన్ టైంలో స్కూల్ తెసే టైంలో వేయటం వల్ల ప్రతి ఒక్కళ్ళ పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు తండ్రి ఏమో కానీ తల్లిలు మాత్రం అందరూ సంతోషపడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి అమౌంట్ సద్వినియోగపరచుకోవడానికి మాత్రం ఇది మంచి అవకాశం అని భావన.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే రోడ్ల పరిస్థితి, గత ఐదు సంవత్సరాల రోడ్లు మనం చూసాం, ఈ సంవత్సరంలో రోడ్ల పరిస్థితులు తేడా ఎలా అనిపించింది అంటారు?
రోడ్లు మనం చూస్తే ఇవాళ ఎలా ఇదివరకు ఎలాగున్నాయో గుంటలు గుంటలుగా ఉండేవి. మన బళ్ళు కానీ మనం వెళ్తూ ఉంటుంటే ఎన్నో ప్రాబ్లమ్స్ ఉండేవి. ఇప్పుడైతే ప్రతి ఒక్క రోడ్డు కూడా చక్కగా గ్రాంట్ విడుదల చేశారు. ఎవరి కాళ్ళు ఎవరి ఇన్ఛార్జీలు వాళ్ళు రోడ్లని శుభ్రంగా చేసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు రోడ్ల విషయంలో అయితే. ఇప్పుడు ఆయన ఏదో హామీ ఇచ్చి ఆయన ఏదో చెప్తున్నాడు అని బూటకపు మాటలు ఆయన చెప్తున్నాడు కానీ పొగాకును పొగాకు రేటు చెప్పమంటే గంజాయి రేటు చెప్తున్నాడు ఆయన. ఏంటి మరి ఆయన ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి ఎంత తేడా ఉన్నదని ప్రజలు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళే చెప్తున్నారు. ప్రతి ఒక్కరు మీరు వెళ్ళి ప్రతి ఇప్పుడు ఏదైతే మీడియా ఎక్కడెక్కడికి వెళ్తుందో ప్రతి సామాన్య కార్యకర్తలు కానీ ప్రతి సామాన్యమైన వ్యక్తి కూడా ఇదే మాట చెప్తున్నారు.
అన్నగారు, ఇప్పుడు చూసుకుంటే చాలామంది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు అరెస్ట్ చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళు మాట్లాడేదంటే దౌర్జన్యంగా అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా దౌర్జన్యంగా అరెస్ట్ చేస్తున్నారు లేదా చట్టపరంగా అరెస్టులు జరుగుతున్నాయా?
చట్టం ఎవరి పని చట్టం ఎవరి చుట్టం కాదు. చట్టం తన పని తను చేసుకుని పోతుంది. అన్యాయంగా ఎవరిని ఎవరు చేయటానికి లేదు. ఎంత అన్యాయం చేసావో నీకే తెలుసు, ఎంతమందిని పొట్టకొట్టావో నీకే తెలుసు, ఎంతమంది గంజాయి విచ్చలవిడిగా ప్రతి ప్రతి గ్రామ గ్రామంలో కూడా గంజాయి సప్లై అయిందంటే అది నీ ప్రభుత్వం దయ వల్లే సప్లై అయింది. ఇప్పటికే ఆ ఆ కోణాల్లోంచి అందుట్లోంచి పిల్లల్ని తీసుకురావటానికి తల్లిదండ్రులు ఎంతో వేదన పడుతున్నారు. ఇప్పటికైనా బాబుగారు వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ కండిషన్లు పెట్టబట్టి ఇప్పుడు ప్రశాంతంగా పిల్లలు ఎక్కడ కూడా గొడవలు లేకోకుండా ఉంటున్నారు.